హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Swathi Kota, మీరు చూస్తున్నారు Swathi Kota vlogs. ఇంతకుముందు వీడియోలో మనం బతుకమ్మ చేసుకొని ఎలా ఆడుకోవాలో చూపిస్తానని చెప్పాను కదా. ఇప్పుడు మన బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. మనం బతుకమ్మ ఆడుకోవడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇంట్లో నుంచి బతుకమ్మ తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇంకా మా గల్లీలో పిల్లలందరూ వచ్చారు మా ఇంటికి. అందరం కలిసి అయితే బతుకమ్మను తీసుకొని వెళ్తున్నాము. మేము ప్రతిసారి బతుకమ్మ తీసుకెళ్ళేటప్పుడు కూడా మా ఇంటి ముందు పెట్టుకొని ఒక 5 రౌండ్స్ అయితే బతుకమ్మ ఆడుకొని మేము తీసుకెళ్ళి అక్కడైతే పెడతాము. ఇదైతే మేము మా చిన్నప్పటి నుంచి ఒక ఆచారంగా అయితే పాటిస్తాము. అలాగే మా ఇంటి ముందు పెట్టి ఇలా 5 చుట్లు అయితే తిరిగాము. తిరిగిన తర్వాత బతుకమ్మను అయితే తీసుకొని మా గల్లీలో పెట్టుకోవడానికి అయితే వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, బతుకమ్మ అయితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాము. ఆల్మోస్ట్ అందరూ తీసుకొచ్చి పెట్టేశారు. ఇంకా కొన్ని బతుకమ్మలు అయితే రావాలి, మేము కూడా పెట్టేశాము. వర్షం రావడం వల్ల కొంచెం లేట్ అయ్యింది. ఇంకా మా గల్లీలో సెలబ్రేషన్స్ అయితే చాలా మంచిగా చేసుకుంటారు ఫ్రెండ్స్. అందరూ మా అమ్మ వాళ్ళు వీళ్ళందరూ సేమ్ సేమ్ శారీస్ అయితే తెచ్చుకొని ఇలా పండుగ ఫెస్టివల్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. చూడండి, ఇలా ఈ విధంగా మన పాతకాలంలో ప్రతి ఒక్కరు కూడా ఇలా బతుకమ్మ పాటలు పాడుతూ ఆటలు ఆడుకునేవారు. ఇప్పుడు మనకు డెక్కులు అవి ఇవి రావడం వల్ల మైకు డీజే పెట్టుకొని డ్యాన్సులు అయితే చేస్తున్నారు. మనకు కరెక్ట్ ప్రాసెస్ అయితే ఏంటంటే ఇలా చప్పట్లు కొట్టుకుంటూ బతుకమ్మ పాట పాడుతూ ఇలా ఆటనైతే ఆడుకోవాలి. మా మమ్మీ అయితే సాంగ్ పాడుతుంది ఫ్రెండ్స్, చూడండి.
మా కొమ్మలోనే చూడు ఎట్లా తింటుందో మా పండుగాడు గిజ్జుడు.
పోతావా మీ అక్కయ్య?
శంకరుడు
అంత దూరం
ఏమని వియాలో మాటలు వియాలో, మాటలు వియాలో, మాటలు వియాలో,
ఏ నడు. ఏమని ఎవ్వరు కలవరిస్తలేదట మరి. నేనే కలవరిస్తా.
అక్క బంద్ చేయనా?
అక్క బంద్ చేయనా?
మీది
ఉహు.
బతుకమ్మ పండుగ వస్తే ఆనందం తీసుకొచ్చుకుంటే ఏమొస్తుందో
ఉహు.
మా వచ్చినాయి వాళ్ళకి ఇవ్వకపోతే చాలా ముగ్గులు వేసి ముగ్గులు వేసి ఇంట్లో బిందె వచ్చినప్పుడు మాకు నేను
ఏడికి?
అందులో కొంతమంది ఎద్దులలో, కొంతమంది రాజు.
ఆడ వీడియో తీస్తుండే, అది అప్లై అవుతుంది, ప్లే అవుతుంది అన్న.
మొన్న కుక్క కుక్క.
మొన్న కుక్క.
ఏడికి?
అయిపోయిందా బ్యాట్లో ఇలా పాటలు పాడుతూ మేము బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే చాలా మంచిగా చేసుకున్నాం ఫ్రెండ్స్, సాంప్రదాయంగా. ఇప్పుడు డీజేలు అవి రావడం వల్ల ఇలా ఆట ఆడడమే మర్చిపోయారు అందరూ. మళ్ళీ మీ అందరికీ గుర్తు చేయాలి అని చెప్పి ఇలా నేను సాంగ్ని అయితే పాడించి ఇలా వీడియోనైతే తీశాను మీ అందరికీ చూపించడం కోసమని. పాట మీకు నచ్చినట్లయితే, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకోసం ఇంకా ఇంకా చాలా వీడియోస్ తీసైతే పెడతాను. Thank you friends for supporting.